బాలబాలికల్లో దేశభక్తి, క్రమశిక్షణ మరియు సేవాభావం పెంపొందించి వారిని సమాజ సేవకులుగా తీర్చిదిద్దే మహోన్నత లక్ష్యంతో స్కౌట్స్ అండ్ గైడ్స్ కార్యక్రమం జడ్పీపీ హైస్కూల్ జంగారెడ్డిగూడెంలో ఘనంగా నిర్వహించారు. స్కౌట్స్ సేవా విభాగం ఏర్పడి 75 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా పాఠశాల ఆవరణంలోని సర్ రాబర్ట్ బెడెన్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా బాలూరు ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు పి సోమశేఖర్ మాట్లాడుతూ, విద్యార్థులు క్రమశిక్షణకు మారుపేరుగా ఉండాలని, దేశానికి సేవ చేసే గుణం పెంపొందించుకోవాలని పిలుపునిచ్చారు. ఫస్ట్ అసిస్టెంట్ శివశంకర్ మాట్లాడుతూ, విద్యార్థులు తమ ఖాళీ సమయాలను ప్రజలకు సేవ చేసేందుకు వినియోగించుకోవాలని, సెల్ ఫోన్ ప్రపంచం నుండి బయటికి వచ్చి నిజ జీవితంలో సేవా మార్గాన్ని అనుసరించాలని హితవు పలికారు. పాఠశాల సెక్రటరీ ఎంఏ నబీ మాట్లాడుతూ, స్కాట్ విద్యార్థులు ఆసుపత్రులు, వృద్ధాశ్రమాలు, జాతరలు వంటి ప్రదేశాల్లో సేవ చేస్తే వారిలో మానసిక ధైర్యం, తెలివితేటలు, బాధ్యతా గుణాలు పెరుగుతాయని సూచించారు. Scout and guide instructor Shri IVSRK ప్రసాద్ మాట్లాడుతూ, స్కాట్స్ విద్యార్థులు పాఠశాలలో క్రమశిక్షణకు ఆదర్శంగా ఉంటున్నారని, తల్లిదండ్రులతో సమాజంలో స్నేహభావంతో మెలుగుతారని, ఈ లక్షణాలను పెంపొందించడానికి స్కౌట్స్ అండ్ గైడ్స్ ఉద్యమం ఎంతో ఉపయుక్తంగా అని అన్నారు. అలాగే 1907లో దక్షిణాఫ్రికాలో సర్ రాబర్ట్ బెడెన్ స్థాపించిన ఈ మహోన్నత ఉద్యమం ప్రపంచవ్యాప్తంగా విద్యార్థుల్లో సేవాభావాన్ని, క్రమశిక్షణను, దేశభక్తిని పెంచిందని తెలిపారు.
విశ్రామ్. ఈరోజు వందే మాతరం ప్రారంభించి 150 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మరి మన గీతాన్ని గౌరవించుకోవాలనే ఉద్దేశంతో ప్రభుత్వం వారు చక్కగా మంచి కార్యక్రమం పెట్టారు. మరి ఈ కార్యక్రమంలో మన విద్యార్థులందరూ జంగారెడ్డిగూడెం బాయ్స్ హై స్కూల్ నందు అందరూ చక్కగా ఆలపించారు, ఆలపిస్తున్నారు. కాబట్టి ఈ దేశభక్తిని మీ అందరిలో పెంపొందించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి మరి ప్రధాన ఉపాధ్యాయుల వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
పూర్వకాలంలో మనకి 150 ఇయర్స్ బ్యాక్ అప్పుడు బ్రిటిష్ పరిపాలన అన్నమాట. మన దేశాన్ని వాళ్ళు పరిపాలించేవారు. అప్పుడు మనకి జాతీయ మనకి ఈ గీతం కూడా లేదు. అయితే బంకించంద్ర చటర్జీ అనేటువంటి ఆయన ఈ గీతాన్ని 150 సంవత్సరాల క్రితం మొదటిసారి ప్రారంభించారు, పాడటం మొదలెట్టారు అన్నమాట. అంతక్రితం వందే మాతరం పాడినా ఏం చేసేవారు, బ్రిటిష్ వాళ్ళు కేసు పెట్టేవారు. అయినా సరే మనం స్వాతంత్ర పోరాటంలో వందే మాతరం ఉద్యమం చేసి బాగా సాధించాం. ఈ విధంగా అప్పటి నుంచి 150 సంవత్సరాలు నిరాఘాతంగా మనకి అన్ని పాఠశాలల్లోనూ ప్రభుత్వ అన్ని చోట్ల కూడా వందే మాతరాన్ని ఆలపిస్తున్నాం అన్నమాట.
అందరూ చేయాలి. మరి ఇక్కడ జెండా కార్యక్రమం ఒకటి ఉంది. అలాగే బడెన్ పావెల్ మన స్కౌట్ పితామహుడు 75 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మన ఉపాధ్యాయులందరినీ ఇక్కడ రమ్మని చెప్పాను. మన బ్రేక్ పీరియడ్లో.